ఎయిర్పోర్ట్ అంటే కేవలం వచ్చే విమానాలు, పోయే విమానాలు కాదు. ఎయిర్పోర్ట్ అంటే కేవలం వచ్చిపోయే ప్రయాణికులు కాదు. ఎయిర్పోర్ట్ అంటే కేవలం ఒక అత్యాధునిక రవాణా వ్యవస్థ మాత్రమే కాదు. ఎయిర్పోర్ట్ అంటే ఒక అభివృద్ధి కేంద్రం. ఎయిర్పోర్ట్ అంటే కొన్ని కిలోమీటర్ల దూరం ప్రభావం చూపే డెవలప్మెంట్ మంత్రం. ఒక ఎయిర్పోర్ట్ మన జీవితాలను మార్చేస్తుందంటే నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మాల్సిందే. అందుకు ఎన్నో ఉదాహరణలు మన కళ్ల ముందు ఉన్నాయి. అన్నిటికంటే ప్రత్యక్ష ఉదాహరణ మన శంషాబాద్ ఎయిర్పోర్ట్. రంగారెడ్డి జిల్లాలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కంటే ముందు, ఎయిర్పోర్ట్ తర్వాత అనేలా అభివృద్ధిని మనం గమనించవచ్చు. ఎయిర్పోర్ట్ రాకముందు అక్కడంతా మామూలు గ్రామీణ వాతావరణం కనిపించేది. కానీ విమానాశ్రయం రాగానే ఆ ఏరియా తలరాతే మారిపోయింది. రియల్ బూమ్ జెట్ స్పీడ్ లో పరుగులు పెట్టింది. వందల కొద్ది వెంచర్లు వచ్చాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వెలిశాయి. హోటల్స్, రిసార్ట్స్ కు లెక్కే లేదు. ఆ ఏరియా ఇప్పుడు లాజిస్టిక్ హబ్ గా శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. వీటితో పాటు ఎన్నో కొత్త ప్రాజెక్టులు ఆ ఏరియాలో కొలువుదీరాయి. ఇవన్నీ ఎయిర్పోర్ట్ సెంట్రిక్ గానే సాధ్యమయ్యాయన్నది నూటికి నూరు పాళ్లు నిజం. ఇప్పుడు ఈ చర్చంతా ఎందుకంటే త్వరలో మన రాష్ట్రంలో వస్తోన్న భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విశాఖతో పాటు ఉత్తరాంధ్ర రూపురేఖలను ఎలా మార్చనుందో తెలుసుకునేందుకు. అవును, భోగాపురం అనే పేరు కొద్ది రోజుల్లోనే ప్రపంచ పటంలో రెపరెపలాడనుంది. వాస్తవానికి భోగాపురం అనేది ఓ గ్రామం, మండల కేంద్రం, పూర్తిగా పల్లె వాతావరణంతో నిండిన ప్రాంతం అంతే. కానీ ఇప్పుడు ఈ ఊరి తలరాతే మారిపోయింది. వైభోగాపురంగా వెలిగిపోతోంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పుణ్యమా అని భోగాపురం ఒక మేజర్ సెంటర్ గా రూపుదిద్దుకుంటోంది. విశాఖకు 40 కిలోమీటర్లు, విజయనగరానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఎయిర్పోర్ట్ ప్రాంతం. దీంతో రానున్న రోజుల్లో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విశాఖ, విజయనగరాలను కలిపివేయనుంది. ఇప్పటికే హైటీ హబ్ గా రూపుదిద్దుకుంటున్న విశాఖ నగరాభివృద్ధిలో ఇదో కీలక మలుపు కానుంది. ఎయిర్పోర్ట్ అంటే కేవలం విమానాల రాకపోకలు సాగించే ప్రదేశం మాత్రమే కాదు. దీని చుట్టుపక్కల ఎన్నో ప్రాజెక్టులు కొలువుదీరుతాయి. వాటి ద్వారా ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు ప్రత్యక్షంగా, పరోక్షంగా వేల మందికి ఉపాధి కల్పించనున్న భోగాపురం ఎయిర్పోర్ట్ భవిష్యత్తులో లక్షల మంది జీవితాల్లో వెలుగును నింపనుంది. అదేలాగో చూద్దాం. భోగాపురం ఎయిర్పోర్ట్ ఉత్తరాంధ్రకు గేట్వేగా మారనుంది. విమానాశ్రయం చుట్టూ పలు రంగాల్లో అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయి. ప్రధానంగా టూరిజం, హోటల్, రియాల్టీ, IT, రవాణా రంగాల్లో విప్లవాత్మక మార్పులు రానున్నాయి. భోగాపురం విమానాశ్రయానికి దగ్గరగా ఉన్న తీర ప్రాంతాలను హై ఎండ్ టూరిజం డెస్టినేషన్స్ గా మార్చేందుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం ఇందుకోసం చాలా భూమిని పర్యాటకానికి కేటాయించింది. భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి భీమిలి బీచ్ కు 23 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ రెండింటి మధ్య పెద్ద పెద్ద హోటళ్లు, రిసార్ట్స్ రానున్నాయి. భీమిలి మండల పరిధిలో తాజ్ గ్రూప్ హోటల్ నిర్మాణానికి ముందుకొచ్చింది. వీటి ద్వారా వేల మందికి ఉపాధి లభిస్తుంది. చింతపల్లి తీరంలో ఉన్న పాత టూరిజం కాటేజీలను ఇప్పుడు ఏపీ స్కూబా డైవింగ్ సంస్థ ఆధ్వర్యంలో పునర్నిర్మిస్తున్నారు. ఇందులో భాగంగానే జిఎంఆర్ సంస్థ 500 కోట్లతో లగ్జరీ 5 స్టార్ హోటల్ నిర్మిస్తోంది. మరో ప్రైవేట్ రిసార్ట్ యాజమాన్యం బీచ్ ఫ్రంట్ రిసార్ట్ నిర్మాణం చేపట్టింది. ఎయిర్పోర్ట్ వల్ల రవాణా వ్యవస్థలో విస్తృత మార్పులు రానున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం 15 లింక్ రోడ్ల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 16వ నంబరు జాతీయ రహదారి విశాఖ తీర ప్రాంతాన్ని కలిపే మార్గాల్లో రహదారి విస్తరణ జరుగుతోంది. ఎయిర్పోర్ట్ నుంచి విశాఖకు రహదారిని 6 లైన్లుగా విస్తరించే ప్రణాళికలు ఇప్పటికే సిద్ధమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం జిఎంఆర్ ఒప్పందంలో భాగంగా ఢిల్లీ తరహాలో సమగ్ర టౌన్షిప్ కూడా రానుంది. ఎయిర్పోర్ట్ సమీపంలో కూడా IT కంపెనీలు కొలువు తీరనున్నాయి. ఇందుకోసం ఇప్పటికే భూ కేటాయింపులు పూర్తయ్యాయి. 23 ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ రానుంది. ఇంజనీరింగ్, ఫ్యాబ్రికేషన్ రంగాల కంపెనీలు ఇక్కడ బేస్ ఏర్పాటు చేస్తున్నాయి. మరోవైపు దివి సంస్థ 10 ఎకరాల్లో లాజిస్టిక్ హబ్ నిర్మించనుంది. ఇది రీజనల్ ఎక్స్పోర్ట్స్ కు కేర్ ఆఫ్ గా మారనుంది. ఇక భోగాపురం సమీపంలోనే జిఎంఆర్ మాన్సాస్ ఏవియేషన్ ఎడ్యుసిటీ రానుంది. భవిష్యత్లో ఇది డ్రోన్ ఏరోస్పేస్ హబ్ గా నిలవనుంది. రానున్న రోజుల్లో ప్రపంచ స్థాయి ఏరోస్పేస్ కంపెనీలు, విమాన శిక్షణ సంస్థలు, ఫ్లయింగ్ స్కూల్స్ వంటి వాటిని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాకతో వచ్చే రియల్ బూమ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనే లేదు. దీనికి ఉదాహరణే మన శంషాబాద్ ప్రాంతం. భవిష్యత్లో భోగాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా రియల్ బూమ్ చుక్కలను తాకడం ఖాయం. ఇప్పటికే ఈ ప్రాంతంలో ధరలు రెట్టింపయ్యాయి. రాను రాను మరింత పెరుగుతాయి. భూములు కొనుగోలు చేసిన రియల్టర్లు ఇప్పటికే లేఅవుట్లు వేశారు. భోగాపురం, తగరపు వలస, పూసపాటిరేగ, ఆనందపురం, భీమిలి వంటి ప్రాంతాల్లో టౌన్షిప్ ప్రాజెక్టులు వేగంగా రూపుదిద్దుకుంటున్నాయి. విమానాశ్రయం ప్రారంభానికి ముందే చాలా రియాల్టీ ప్రాజెక్టులు పూర్తి కావచ్చన్న అంచనాలు ఉన్నాయి. వ్యాపార సమావేశాలు, ప్రదర్శనలకు వేదిక కోసం ఎయిర్పోర్ట్ సమీపంలో భారీ కన్వెన్షన్ సెంటర్ నిర్మాణం చేపడుతున్నారు. ఇది మెగా బిజినెస్ ఈవెంట్స్ కు కేంద్రంగా మారనుంది. ఈ పరిసరాల్లో విస్తరించే లాజిస్టిక్ సదుపాయాలు తీర ప్రాంత అభివృద్ధిని మరింత ముందుకు తీసుకువెళ్లనున్నాయి. ఇక భోగాపురం పూర్తిస్థాయి సివిలియన్ ఎయిర్పోర్ట్ కావడంతో ఇక్కడ నుంచి ప్రపంచంలోని అన్ని ప్రముఖ ప్రాంతాలకు నేరుగా విమాన సర్వీసులు నడుస్తాయి. దీనివల్ల ఉత్తరాంధ్ర నుంచి విదేశాలకు వెళ్లే ప్రయాణికులకు హైదరాబాద్ లేదా చెన్నై, ఢిల్లీ వెళ్లాల్సిన అవసరం తప్పుతుంది. ఇక్కడ నిర్మిస్తోన్న భారీ రన్వే వల్ల ప్రపంచంలోనే అతిపెద్ద విమానాలైన A380 వంటివి కూడా ఇక్కడ ఈజీగా ల్యాండ్ అయ్యే వీలుంది. ఈ ఎయిర్పోర్ట్ కార్గో రవాణాలో కూడా కీలక పాత్ర పోషించబోతోంది. ఉత్తరాంధ్రలో ఉన్న ఫార్మా హబ్, IT కంపెనీలు, సముద్ర ఉత్పత్తుల ఎగుమతులకు ఈ ఎయిర్పోర్ట్ ఒక వరప్రసాదం కానుంది. ఇక ఇక్కడ ఎంఆర్ఓను కూడా ఏర్పాటు చేయనుండడం నిజంగా అదృష్టం. ఎంఆర్ఓ అంటే మెయింటెనెన్స్, రిపేర్, ఓవర్హాల్ సెంటర్ అని అర్థం. దీనివల్ల ఎలాంటి ఆలస్యం లేకుండా విమానాల రిపేర్ జరుగుతుంది. ఇది కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలను కల్పిస్తుంది. ఇక ఈ ఎయిర్పోర్ట్ ప్రారంభమయ్యాక ఏపీకి రెండో రాజధానిగా భావించే విశాఖపట్నం ఇమేజ్ అంతర్జాతీయ స్థాయిలో పెరుగుతుంది. పర్యాటక రంగం కూడా దీనివల్ల భారీగా పుంజుకునే అవకాశం ఉంది. మొత్తానికి భోగాపురం విమానాశ్రయం ఉత్తరాంధ్ర ప్రజల ఆశల విహంగమై ఆకాశమే హద్దుగా ఎగరనుంది.